హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? మానస వాళ్ళ ఇంటికాడైతే మొన్న ఆ వీడియోలో చూపించాను కదండి, వంకాయలు మళ్ళీ వచ్చినాయి. ఎందుకండి పైన అయితే పెంచుతున్నారు న్యాచురల్గా, ఏమి మందులు అవి ఏమి వేయకుండా అయితే న్యాచురల్గా తిన్నాయి బాగుంటాయి.
చూడు.
ఏయ్ రా, వెళ్ళకూడదు.
నేను కడగను. ఎంత క్లీన్. నువ్వు ఇటు అయ్యా.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజైతే మా మానస ఇంటికాడ ఉన్నాం కదండి. ఇప్పుడైతే మానస సెంటర్కి అయితే వెళ్తున్నాము. జస్ట్ చిన్న షాపింగ్ అంట, అయితే అది చేసేసుకుని వచ్చేద్దామా, అంతేనా? ఎక్కడికి చిన్న షాపింగ్ అంటే?
10 రూపీస్.
ఏ ఏది అప్పలో ఇక్కడ ఉన్నావా?
నోట్లో పెట్టుకుంది.
వేసుకున్నావా జాగ్రత్తగా చెప్పులు? వెళ్దామా? పా, మెల్లగా పా. అప్పలు పట్టుకున్నావా?
నడవ నువ్వు, నడిచిద్ది.
పడిద్దామా?
నడిచిద్ది.
బాగానే ఉంది. షీట్. హాయ్. పానీపూరి తినడానికి అయితే వచ్చామండి. ఆ 10 రూపీస్ షాప్ అయితే తీయలేదు, చూసాము. అందుకని పానీపూరి తినడానికి అయితే వచ్చాము.
ఏ 20?
తీసుకో. ఏయ్, కళ్ళు మాకు.
ఏంది బాదం పాలు ఐస్ క్రీమా?
ఎంత అడుగు బాదం పాలు?
బాదం పాలు ఎంత?
30, 40.
ఏదా బాదం పాలు? 30 ఒకటి.
30.
ఒకటే.
దీనికి ఐస్ క్రీమ్ అంటే ఒకటి ఇప్పి నువ్వు అది తిందూరు.
అమ్మ ఒక ఐస్ క్రీమ్ గడి చిన్నది పిల్లలకి.
అమ్మ అట్లా పైన
బాగుంటుంది.
ఏం జీడిపప్పు ఏం
జీడిపప్పు ఏవా అన్నా? జీడిపప్పు. ఐస్ క్రీమ్ ఒకటి చిన్నపిల్లకి. బాగానే ఉందా? మెల్లగా తినొచ్చుగా. అరే బండి ఉంది అడ్డం కాదు నాది. బండి తెస్తారా? చూడండి వాన వాన ముబ్బట్టిందండి, బాగా ముబ్బట్టింది అయినా కానీ అసలు తిరగలేము. చూడండి వీళ్ళు బుడ్డమ్మ ఏం తీసుకుంటుంది ప్యాకెట్లు.
రాత్రిలాగా అయిద్దామని చెప్పేసి అందుకే వచ్చేసేసాం. నువ్వు జాగ్రత్తగా వెళ్ళు.
బుడ్డమ్మ చూడు వద్దనే కొంది కొనుక్కుంది ప్యాకెట్లు.
ఫస్ట్ వచ్చి
ఎంత చెప్పులు తెస్తా నాకు. ఆగు ఆగు. పా. ఏంది
వాన వచ్చేటట్టుంది,
బయట పైన బట్టలు పెట్టావా?
తీసుకురా. అది లేకపోతే చెప్పి పక్కన
ఏ లేప మాకు ఖుషి తీసుకురానా?
నేను వస్తాను.
ఎంతో
అలా
రమ్మ నా పిల్లని.
ఖుషి డాడీ పైకి వెళ్తున్నాడు.
రా రా రా, ఆరిపోయినాయి కానీ. అది కానీ చూడండి మబ్బు ఎట్ట పట్టిందట. ఇంటి బాగానే ఉంది. ఇక్కడ పట్టింది
వర్షం వచ్చేటట్టుంది.
చూడండి మబ్బు చూడండి ఎట్ట పట్టిందో.
నువ్వు వెళ్ళు పెండ్లాడా, మళ్ళీ రాత్రిలాగా అయిద్దాము మనలాగా.
వెళ్తాలే,
ఇదిగో ఉరుముతుంది.
ఇదిగో ఉరుముతుంది.
సమయము సాయంత్రము 6 గంటలు.
ఖుషి.
మళ్ళీ వారం.
సాటర్డే.
శనివారం సాయంత్రం వస్తా.
సాటర్డే వస్తావా? మళ్ళీ సండే మార్నింగ్ చర్చి టైం కల్లా వెళ్ళాలి.
ప్రజెంట్ అయితే నేను ఒక్కడినే అయితే ఇంటికి వెళ్తానండి. మానస అయితే వాళ్ళ ఇంటికాడే ఉంటుంది ఈ వారం వల్ల. ఈ వారం మ్యాక్సిమం వీడియోలు కొంచెం తగ్గొచ్చు. అంటే ప్రజెంట్ ఉన్నాయిలే, ఒక రెండు మూడు నాలుగు ఉన్నాయి. తర్వాత మానస అయితే 2-3 రోజుల తర్వాత శనివారం.
సాటర్డే నైట్ నువ్వు వస్తావు, సండే మార్నింగ్ నేను వచ్చి.
సరే.
జాగ్రత్త వెళ్ళు.
ఖుషి.
బాయ్ చెప్పు ఖుషి డాడీకి. ఖుషి, మే ఆ పిల్ల వంకాయలు తగ్గోతుంది.
అరే, కొయ్యకూడదు వంకాయలు, చిన్నవి అయ్యి. ఖుషి, నేను వెళ్తున్నా మరి.
డాడీ కంటే బాయ్ చెప్పు, వెళ్ళిపోతా.
ఖుషి, నేను వెళ్తున్నా, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.
సరే, బాయ్. పదండి.
సరే, కింద వెళ్ళారా?
పాప.
పా పా. పదా. ఓ, బట్టలు ఉన్నాయి కదా, నా ఛార్జర్ తీసురా ముందు. బట్టలు ఎక్కడ పెట్టా? అయ్యి.
ఇగో.
పెట్టు, ఆ కవర్లో పెట్టు.
పడతాయా దీంట్లో? పడతాయి, ఇవన్నీ బాగున్నాయి.
ఏదన్నా కవర్ చూడు మంచిది.
నువ్వు మొన్నది తీసుకురావాలి చెప్తున్నా కవరు.
ఇదేంది? ఆ పైది. దాంట్లో పెట్టి తీసుకొస్తా. రేపు శనివారం వస్తుంది.
నిజంగా? మర్చిపోకు. ఇంట్లో ఉంది ఇది ఒక్కటే ఇళ్ళకి.
సరేనండి, ఇంకా బయలుదేరదాం త్వర త్వరగా అయితే.
వాన వచ్చేటట్టుంది, ఆగి జాగ్రత్తగా వెళ్ళయ్యా నువ్వు. చార్జర్ దీంట్లో పెట్టుకో, అడుగున పెట్టుకో చార్జర్. దండయ్య.
ఇంకా అడుగున పెట్టు. ఖుషికి వాటర్ అంటే ఏ ఫ్రిడ్జ్లో తాగకూడదు.
ఇవన్నీ ఇందా పెట్టినాయి బాటిల్స్, స్కూల్ కూడా అవ్వలేదు.
కూల్ లేవుగా, కూల్ లేనిది. సరే మరి, జాగ్రత్త మానస మరి. నేను శనివారం వస్తాలే. శనివారం పనికి వచ్చేసి ఇంటికి వచ్చి స్నానం చేసి ఇంకొచ్చేస్తాను. సాయంత్రం వస్తా. బయలుదేరితే ఆదివారం మార్నింగ్ కానీ, లేకపోతే శనివారం, ఆహా, ఆదివారం సాయంత్రం కానీ బయలుదేరుతాం.
ఆదివారం మార్నింగే వెళ్ళాలి, చర్చికి వెళ్ళాలి.
సరే నోరే. ఖుషి.
ఖుషి, డాడీ బాయ్ చెప్పు.
సరేనండి, ఇంకా వెళ్దాము ఇంటికి అయితే.
ఓయ్.
ఏంది?
బాక్స్.
బాక్స్ తీసురా మర్చిపోయా. ఏయ్, తీ మాకు. ఏయ్, డోర్. అర్రే, అడగదా?
చెప్పు.
ఎదర పెట్టుకుంటా, సైడ్ ఉండిద్దా?
నీ ఇష్టం ఉంది.
సరే, రా ఖుషి, వెళ్దారా.
అక్కడ ఎందుకు లేదు?
సరే మానస. సరే, జాగ్రత్త మరి. శనివారం వస్తా. సరే.